ఫోరింగ్ లైన్లో రంజిత్ కుమార్ పిలుపు మేరకు ఈ యొక్క గ్రామ పంచాయతీ ఫోరింగ్ లైన్ గ్రామ పంచాయతీలో ఈ యొక్క రుద్ర మన ఫోరింగ్ లైన్ నుంచి ధన్బాద్కి వెళ్ళే దారిలో మొత్తం చెట్లు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసి చాలా ఇబ్బంది, స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది అని మాకు తెలియజేయడం జరిగింది. బీజేపీ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ స్వచ్ఛభారత్ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ రంజిత్ కుమార్ మాకు తెలియజేయడం వల్ల మీ యొక్క ఈ యొక్క కార్యక్రమం ఈ ఆదివారం రోజున ప్రారంభించాం. ఈ యొక్క కార్యక్రమం నిరంతర ప్రక్రియగా ఈ యొక్క గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఈ యొక్క ఇక్కడి నుంచి అక్కడ పట్టించుకునేంత వరకు ఈ యొక్క కార్యక్రమం మేము చేస్తూనే ఉంటాం అని మేము తెలియజేస్తున్నాం.
పట్టించుకునే వరకు పట్టించుకునే వరకు.
అదేవిధంగా ఈ యొక్క పంచాయతీ కాదు, పెనగడప కానీ, రాంపురం కానీ, రుద్రంపూర్, గౌతంపూర్ ఏ పంచాయతీలో ప్రాబ్లం ఉన్నా బీజేపీ పార్టీ తరఫున, బీజేపీ కమిటీ తరఫున మీ అందరము ఈ యొక్క కార్య స్వచ్ఛభారత్ కార్యక్రమాలు మొదలు పెడతామని తెలియజేస్తున్నాము. అలా స్కూల్ పిల్లలకు రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మేము కొంచెం చేశాము. ఇక్కడని ఇప్పటికైనా స్పందించి సింగరేణి వాళ్ళైనా, ఈ పంచ మన గవర్నమెంట్ వాళ్ళైనా ఈ యొక్క కార్యక్రమాన్ని కొంచెం స్పందించి ఈ యొక్క ఇక్కడి నుంచి ధన్బాద్ వెళ్ళే దారి వరకు మొత్తం క్లియర్ చేస్తే బాగుంటుంది. లేకపోతే ప్రతిరోజు ప్రతి వారం కూడా మీ యొక్క స్వచ్ఛభారత్ కార్యక్రమం మొదలుపెట్టి మా యొక్క బీజేపీ పార్టీ తరఫున మేము ప్రతి వారం కూడా ఈ యొక్క కార్యక్రమం చేస్తామని ఇందు దీని ఈ యొక్క మన కార్యక్రమం ముందు తెలియజేయడం జరుగుతుంది.